పతనం కనిపిస్తా ఉంది అన్నంత దూరంలో మా విజయం కూడా కనిపిస్తా ఉందనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోమని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా ఓకే ఆ రెడ్ బుక్ రాసిన వాడిని నన్ను కాదుగా ఆ రెడ్ బుక్ రాసిన వాడిని అడగాలి నన్ను అడిగితే లేబో అమ్మడు పేరు ఉందో లేదో ఉందంటున్నాడుగా ఏమన్నాడు ఇంకా ఉన్నాయి అంటున్నాడు ఆ రెడ్ బుక్ రాసిన పెద్ద మనిషి నేను మొన్న మొన్న నా పాటలో చెప్పా నా కుక్క కూడా లెక్క చెప్పా అర్థమైందా రెడ్ బుక్ భయపడే వాళ్ళమా మేము రాయశేఖర్ రెడ్డి వెంట నడిచిన వాళ్ళం జగన్ కష్టకాలంలో ఉన్నప్పుడు ఆయన వెంట నడిచిన వాళ్ళం దేన్నైనా ఎదిరించి నిలబడగలిగిన దమ్మున్న వాళ్ళం మీ రెడ్ బుక్కులకి ఈ పిచ్చి బుక్కులకి భయపడేటటువంటి పిరికి బందనం కాదని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా లోకేష్ అతనికి ఏం తెలుసు అందంతరంగ వచ్చాడు సీఎం కొడుకు కాబట్టి పెత్తనం చేస్తున్నాడు రాజకీయ అనుభవం ఉందా చచ్చిందా అతనే తెలుగుదేశం పతనానికి నాంది కాబోతున్నాడు రాబోయే కాలంలో అది రెడ్ బుక్కి మా కుక్కలు కూడా భయపడవు మళ్ళా చెప్తున్నా నా పేరుందో లేదో చెప్పాల్సింది రెడ్ బుక్ ఆసిన మొనగాడు చెప్పాలి ఓకే పెద్ద జోక్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు హిందూ మతాన్ని అడ్డం పెట్టుకుని ఇక్కడ పోలీసులు ఈ విధంగా అడ్డం పెట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మొక్కాలి తొక్కాలని ప్రయత్నం చేస్తున్నాడు తిరుమల తిరుపతి దేవస్థానం ఒక పవిత్రమైనటువంటి దేవస్థానం హిందువులకు ప్రపంచంలోనే అత్యంత గొప్ప దేవాలయం ఆ దేవాలయాన్ని అడ్డం పెట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దెబ్బతీయాలని ప్రయత్నం చేయడం దుర్మార్గం కాదా కల్తీ జరగని లడ్డూలో కల్తీ జరిగిందని చెప్పాడు ఏం చెప్పాడు పంది కోవన్నాడు జంతువులు కోవన్నాడు భగవంతుడు ఉన్నాడు ఖచ్చితంగా చెప్తాడు సమాధానం చెప్తాడు అనేక సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు మేము చెప్పాం తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రసాదం తయారు చేయడానికి ప్రసాదం లడ్డూ తయారు చేయడానికి నెయ్యి టెండర్లు కంప్లీట్ అయిపోయిన తర్వాత సరఫరా చేసే నెయ్యి దశల వారీగా టెస్ట్ చేయబడుతుంది కల్తీ కలిసినట్టుగా ఉంటే వాటిని రిజెక్ట్ చేయబడుతుంది చంద్రబాబు టైంలో రిజెక్ట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో రిజెక్ట్ చేశారు కల్తీ లేదని నిర్ధారించిన తరువాతే వెళ్ళి లడ్డూ ప్రసాదం తయారీలోకి ఉపయోగపడుతుంది లడ్డూ తయారు చేశారు తినేసారు ఆ తయారు చేసి తినేసిన లడ్డూలో పందిగా ఉందంటాను మీ దుంప దగ్గర నాకు అర్థం కాదు ఎవరు నిరూపిస్తారు ఇది టెస్ట్ అనే అయిపోయినాయి కదా చెప్తా టెస్ట్ టెస్ట్లన్నీ అయిపోయిన తర్వాత సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత రిజెక్ట్ చేసిన వాటిల్లో దానిలో ఏ కల్తీలు ఉన్నాయని అన్నారు ల్యాబ్ కల్తీ ఉందని ఇచ్చి డిస్క్లైమర్ ఇచ్చారు కింద ఏమని అది కల్తీ కాకపోవచ్చు అవ్వచ్చు పశువులు మేత సరిగా తిననప్పుడు వేరే మేత తిన్నప్పుడు కూడా ఇలాంటి ఫలితాలే వస్తాయని చెప్పారు వాళ్ళు దాన్ని పట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దెబ్బతీయాలని అనుకోవడం అనేది నీచం కాదా ఇక్కడ ఏ విధంగా పోలీసులను అడ్డం పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దెబ్బతీయాలనుకుంటున్నారో అక్కడ దేవాలయాన్ని అడ్డం పెట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బతీయాలనుకోవటం ధర్మమా హిందూ సాంప్రదాయం అంగీకరిస్తుందా ఆ భగవంతుడు వెంకటేశ్వర స్వామి అంగీకరిస్తాడా అనుభవిస్తావు చంద్రబాబు అని మనవి చేస్తున్నా అనుభవిస్తావు నువ్వు ఖచ్చితంగా ఇలాంటి దుర్మార్గాలు చేసినందుకు అనుభవిస్తావు నువ్వు రాబోయే కాలంలో చూడమని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నారు లడ్డూలో కల్తీ జరిగిన మాట అవాస్తవం ఎప్పటికైనా నిరూపడది పందికోవ్వంట పశువులుకోవ్వంట ఏంది తోశాడు బుర్రదలేశాడు పవ పవరాయన దగ్గర ఉందని అరే ఈవో చెప్పాడు స్వామి ఆయన ఆయన అపాయింట్ చేసిన ఈవో చెప్పాడు కల్తీ జరిగిందని రిపోర్ట్ వచ్చిన నెయ్యి ట్యాంకర్లు వెనక పంపించామని చెప్పాడు కల్తీ జరిగినట్టుగా అది కూడా కల్తీ ఏంటి వనస్పతి కానీ ఇలాంటివి కానీ కల్తీ జరిగినట్టుగా రిపోర్ట్ వస్తే అవి వెనక్కి పంపించేశారు ఇవాళ కాదు పంపించింది చంద్రబాబు నాయుడు గారి టైంలో పంపించారు ట్యాంకర్లు జగన్మోహన్ రెడ్డి గారు టైంలో పంపించారు ట్యాంకర్లు రాజేష్ రెడ్డి గారి టైంలో పంపించారు ట్యాంకర్లు కల్తీ అనే అనుమానం ఉంటే చాలా అది కల్తీ తర్వాత సంగతి వెనక్కి పంపించేస్తారు కానీ నీదు చంద్రబాబు నాయుడు గారు ఆ కల్తీతో లడ్డు తయారైపోయింది తినేశారని చెప్పి ప్రచారం చేస్తున్నాడే ఎంత దుర్మార్గమని అడుగుతా ఉన్నా భగవంతుడు అనేవాడు తప్పనిసరిగా చంద్రబాబు లాంటి నీచమైన మనస్తత్వం కలిగిన వాడిని వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకుని రాజకీయంగా దెబ్బతీయాలని ప్రయత్నం చేసేవాడిని భగవంతుడు వెంకటేశ్వర స్వామి క్షమించరుగా క్షమించడం రాబోయే కాలంలో మీరే చూస్తారు ఏమో జనసేన వాళ్ళు ఎప్పుకోవట్లేదు నాకేం తెలుసు ఎన్టీ రామారావు విగ్రహం పదిహేడు వందల కోట్లతో పెడతానంటే మాసంగ దేవుడి జనసేన వాళ్ళు చెప్పుకోవట్లే సొంతంగా పెట్టుకోమని అంటున్నారు ఎన్టీ రామారావు కొడుకులు పోడీ ఉన్నారు చంద్రబాబు ఉన్నాడు హాలీడబ్ల్యూస్ పెట్టుకోమంటున్నారు ప్రభుత్వ సొమ్ము ఎందుకు అంటున్నారు అన్నీ దుంపలేగా మెడికల్ కాలేజీ మెయింటైన్ చేయడానికి డబ్బులు ఏమన్నావే ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వడానికి డబ్బులు లేవున్నావే ఆరోగ్యశ్రీ ఇవ్వడానికి డబ్బులు లేవంటావే రోడ్ లేకు డబ్బులు లేవు గుంటలు పుడుస్తానంటున్నా దీనికి ఏమి డబ్బులు లేవు కానీ ఎన్టీ రామారావు గారి దివ్యమంగళ విగ్రహాన్ని పెట్టడానికి నీకు డబ్బులు వచ్చినాయి గవర్నమెంట్కి అది నీకు అర్హత ఎక్కడుంది ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని పెట్టేటటువంటి అగ్గ పెట్టేటటువంటి అర్హత లేని మొదటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు ఆయన పెడితే ఎలా ఉండాలి తెలుసా ఇన్టీ రామారావు విగ్రహం ఉండి కొద్దిగా వంచి వెనక కత్తి కూడా పెట్టాలి అప్పుడు బ్రహ్మాండంగా చంద్రబాబు నాయుడు గారు పెట్టిన పెట్టాలనుకుంటున్నటువంటి ఎన్టీ రామారావు గారి విగ్రహానికి ఎన్నడుగులు మరి అన్ని అడుగుల్లో మధ్యలో కొద్దిగా ఉంచి వంచి ఉంచి వెనక పెద్ద కత్తి పీడి పెట్టాల అప్పుడు బ్రహ్మాండంగా ఉండదు అన్ని దుర్మార్గమైనటువంటి చంద్రబాబు నాయుడు గారు అసలు అర్హత ఉందండి వెన్నుపోటు పొడిచి చంద్రబాబు నాయుడు అధికారులు ఎన్టీ రామారావు అధికారులు దించేసి చెప్పులేసి అలాంటి చంద్రబాబు నాయుడు గారికి అసలు ఎన్టీ రామారావు విగ్రహం పెట్టే అర్హత ఉందా అది కూడా ప్రభుత్వ సొమ్ముతో పెడతా అంట మరి మాకే అసలు మా సంగతి దేవుడు కాదు జనసేన వాళ్ళు ఒప్పుకోకూడదు జనసేన వాళ్ళే అసలు నువ్వు నీ డ నీ డబ్బుతో పెట్టుకో నీ దికి డబ్బులు లేవా లేదా దగ్గర డబ్బులు లేవా ఎంటి రామారావు కుటుంబానికి డబ్బులు లేవా వాళ్ళతో పెట్టుకోమంటున్నాను ఇది ఉన్న పరిస్థితి భారతరత్న ఇవ్వాలన్నాడు అది మాత్రం మాట్లాడు సమయం వచ్చినప్పుడు మాట్లాడుతుంటాడు విగ్రహం అంటాడు మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వంతో పెట్టాలంటాడు రకరకాల నాటకాలు ఆడుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు రామారావుని అడ్డం పెట్టుకుని ఓట్లు దండుకోవాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు అరే ప్రజలు నిర్ణయిస్తారు వాళ్ళు ఊపిలో ఉన్నారు మూడు పార్టీలు గెలిచి కలిసి ఈ సంవత్సరం వేయలే అంత ముందు కూడా వేశా అంతకుముందు కూడా అంతకు అంతకుముందు కూడా వేసా నాలుగు సంవత్సరాల నుంచి డ్యాన్స్ వేస్తున్నా అది డాన్స్ కాదు ఆనంద తాండవం ఒక కార్యక్రమంలో ఆనందం తాండవం నేను డ్యాన్సర్ను కాదు సినిమా యాక్టర్ను కాదు పొలిటికల్ డాన్సర్ని అంతకంటే కాదు ఒక చోటే ఉన్నాను నేను పుట్టిన దగ్గర నుంచి చచ్చేంత వరకు రాజశేఖర రెడ్డి అటు ఇటు డాన్స్ వేయాల ఆ డాన్సర్ను కూడా కాదు నేను సంబరాలు రాంబాబు అన్నాడు నేను సంబరాల రాంబాబుని కాదు నేను అటోని కాదు అన్నా ఎస్ నేను సంబరాల రాంబాబుని సంక్రాంతికి అని చెప్పా సంక్రాంతికి సంబరాలు చేస్తానని చెప్పా మళ్ళా పాట రాయించి భోగి దిగి డాన్స్ వేసా పోయినసారి కాక అంతకు ముందు సారి ఇవాళ పొలిటికల్ పాట మిక్స్ చేసి రాయించి పొలిటికల్ సెటైరిక్ పాట డ్యాన్స్ చేశా ఎంత అద్భుతంగా చూసారా జనం అద్భుతంగా కలిసారు రాంబాబు గారు పాత నూటికి నూరు పాళ్ళు కరెక్ట్ దానిలోనే ఉంది రెడ్ బుక్ నా కుక్క కూడా లెక్క చేయడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కుక్క కూడా లెక్క చేసి చెప్పి దాని చివరిలో మొట్టమొదటి నుంచి ఆ పాటకు అర్థంతో కూడినటువంటి విషయాలు రాయించా దగ్గరుండి రాయించా భోగి సందర్భంగా చేశా కరోనా సినిమాలు హిట్లేదు తెలియదు కానీ రాజు మాత్రం అద్భుతంగా చూశాడు ఆ డ్యాన్స్ ఐదు నిమిషాల మూడు సెకండ్లు అద్భుతంగా చూశారు జనం మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా పెట్టుకుంటున్నారు లక్షల కోట్ల మంది చూశారు అంటే దీనిలో వాస్తవం లేదు పొలిటీషియన్ డ్యాన్స్ వేస్తాడు అని నిరూపించా కేవలం పవన్ కళ్యాణ్ గారే డాన్స్ అయ్యడు డబ్బులు తీసుకుని నేను డబ్బులు ఖర్చు నేను డ్యాన్స్ వేసా పొలిటికల్గా సో ఈ ఈ డ్యాన్స్ వేయడానికి కారణం పవన్ కళ్యాణ్ గారే నన్ను గేలు చేశాడు కాబట్టి ఆ గేలి చేసిన దాన్ని వెంటబడి అది గేలి కాదు వాస్తవాన్ని నిరూపించా అనిపించా అది నా తత్వం అదని కూడా ఈ దేనికి భయపడను రెడ్ బుక్ భయపడను ట్రోల్ చేసినా భయపడను సినిమాలో నా క్యారెక్టర్ పెట్టి బూతులు తిట్టినా భయపడను దేనికి భయపడని వ్యక్తి రాజశేఖర్ రెడ్డి శిష్యుడు జగన్మోహన్ రెడ్డి సహచరుడు అంబటి రాంబాబు అని గుర్తుపెట్టుకోండి